హాయ్ ఫ్రెండ్స్, పద్మమ్మ ఆనంది జుట్టుకి సాంబ్రాణి పొగ వేస్తుంది. అయినా ఇవన్నీ ఎందుకమ్మా అంటుంది ఆనంది. ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు బిడ్డ, ఈ ముచ్చట ఎప్పుడో జరగాలి, ఈరోజే జరగాలని రాసి ఉంది కాబట్టే కథ ఇన్ని మలుపులు తిరిగింది చూడు బిడ్డ. ఇంకా మనసులో ఏమీ పెట్టుకోక, ఆలోచన అంతా నీ పెనిమిటి మీదే పెట్టు. ఆ ఎల్లమ్మ తల్లి నా బతుకు మంచిగా ఉండాలని దండం పెట్టుకో అంటుంది పద్మమ్మ. అప్పుడే దివ్య పూలు తీసుకొని వస్తుంది. అక్క, పార్వతమ్మ మాల కట్టిందంట, పూలు నీకివ్వమనింది అని దివ్య చెప్తుంది. ఆ అద్దం దగ్గర పెట్టు అంటుంది పద్మమ్మ. దివ్య అద్దం దగ్గరికి వెళ్ళి అక్కడ పూలు పెట్టి అక్కడున్న పర్ఫ్యూమ్ బాటిల్స్ చేతిలోకి తీసుకొని, ఇవి ఇక్కడ ఎవరు పెట్టారు అని అడుగుతుంది దివ్య. అవి ముట్టుకోకే, అవి మీ బావగారివి అని పద్మమ్మ చెప్తుంది. అయితే నావి అంటుంది దివ్య. మీ బావగారివి నీవెట్లయితాయి అంటుంది పద్మమ్మ. దివ్య సరదాగా అంటుందిలే అమ్మా అంటుంది ఆనంది. అక్క బట్టలు నేను వేసుకుంటున్నప్పుడు అక్క భర్తవి నావెందుకు కాకూడదు అని దివ్య అంటుంది. ఆనంది పద్మమ్మ దివ్యకేమీ తెలియదు కదా అలా మాట్లాడుతాందిలే అని అనుకుంటారు. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. పద్మమ్మని చూసి నేను మళ్ళీ వస్తానని తిరిగి వెళ్ళబోతూ ఉంటే పద్మమ్మ ఆపి, అయ్యో రండి బాబు అని దివ్య మనం బయటికి వెళ్దాంరా అని పద్మమ్మ వెళ్ళిపోతుంది. కానీ అక్కడే ఉంటుంది దివ్య. ఏం బావగారు ఏం కావాలి, పర్ఫ్యూమ్ బాటిల్స్ కావాలా అంటుంది. ఆదిత్య లోపలికి వచ్చి లోపల రూమ్లోకి వెళ్ళి తనకు కావలసినవి చూసుకుంటూ ఉంటాడు. దివ్య సైలెంట్గా ఆనందికి డౌట్ రాకుండా ఆదిత్య వెనకాలే వెళ్ళి, బావగారు ఈ పర్ఫ్యూమ్ బాటిల్స్ మీవే అంట కదా అని తను వెంట తెచ్చుకున్న పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తుంది ఆదిత్య మీద. ఆదిత్య ఆ పర్ఫ్యూమ్ స్మెల్కి అలేఖ్యతో ఉన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాడు. నువ్వు ఎంత బిజీ అయితే మాత్రం 4 డేస్ నన్ను వదిలి వెళ్ళిపోతావా, ఒక ఫోన్ కాల్ కూడా లేదు అని అలేఖ్య అల్లరి చేస్తుంది. సారీరా, నీకోసం ఏం తీసుకొనొచ్చానో చూడు అని పర్ఫ్యూమ్ చూపిస్తాడు ఆదిత్య. అది అలేఖ్య చూసి చాలా సంతోషపడుతుంది. ఇదంటే నాకు చాలా ఇష్టమని చెప్తుంది. ఇదంతా ఆదిత్య గుర్తు చేసుకుంటాడు. వెనుకకు తిరిగి చూస్తాడు. అంతలో తన వెంట తీసుకొని వచ్చిన పర్ఫ్యూమ్ బాటిల్ని దాచిపెడుతుంది అలేఖ్య. ఏంటి బావగారు అలా చూస్తున్నారు అని అడుగుతుంది అలేఖ్య. ఇది వేరే ఫ్లేవర్, నేను స్మెల్ చేసిన ఫ్లేవర్ కాదు అని దివ్య చేతిలో ఉన్న పర్ఫ్యూమ్ చూసి అనుకుంటాడు ఆదిత్య. ఏం చేస్తే నన్ను నా జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాడో తెలిసి ఈ పర్ఫ్యూమ్ తెప్పించాను అని మనసులో అనుకుంటుంది అలేఖ్య. పర్ఫ్యూమ్ బాగుందా బావగారు, ఏమైనా గుర్తొస్తున్నాయా అని అలేఖ్య అడిగేసరికి, ఆదిత్య షాక్ అవుతాడు. ఇప్పుడు దివ్య నాకు అలేఖ్యలాగా కనపడుతోంది ఏంటి? తనకు గతం గుర్తొచ్చిందా? అలేఖ్యలాగా మాట్లాడుతోందేంటి అని అలేఖ్య వైపే ఆశ్చర్యంగా చూస్తాడు ఆదిత్య. అలేఖ్య ఆదిత్య వైపు తదేకంగా చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.